నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఇప్పుడు నేను యావత్ భారతదేశానికి కాదు కాదు యావత్ ప్రపంచానికి, మరీ ముఖ్యంగా మహిళలందరికీ ఎంతో ఇష్టమైన ఇన్స్పిరేషన్గా తీసుకునే ఓ మహిళా astronaut గురించి చెప్పబోతున్నాను. మరి ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఆ మహిళా astronaut ఎవరు అనేది. ఎస్, మీ గెస్ కరెక్టే, sunita williams గురించి. మరి ఇప్పుడు నేను sunita williams గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, చాలామందికి ఎందుకు మాట్లాడుతున్నాను అనేది కూడా తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. కానీ చాలా ఇంపార్టెంట్ న్యూస్ మీతో షేర్ చేసుకోవటానికి నేను ఇలా వచ్చాను. దానికన్నా ముందు ఒక వీడియో చూపిస్తాను. ఫస్ట్ ఆ వీడియో చూసాక మిగతా మ్యాటర్లోకి వెళ్దాము. సో ఎస్, ఫస్ట్ వీడియో కనుక మనం చూసినట్లయితే, సో మీరు ఇక్కడ చూడొచ్చు, రీసెంట్గా sunita williams మరోసారి స్పేస్లోకి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆవిడ చక్కగా అక్కడ హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. వీడియో కూడా మనకి బయటకు వచ్చింది. చక్కగా డాన్స్ చేస్తున్నారు. ఎస్, మీరు వీడియో చూడొచ్చు, హ్యాపీగా డాన్స్ చేస్తున్నారు. మూడోసారి అంతరిక్షంలోకి అడుగుపెట్టారు అని చెప్పేసి. సో చక్కగా మూడోసారి అంతరిక్షంలోకి అడుగుపెట్టిన తర్వాత చాలా సంతోషంగా ఆవిడ డాన్స్ చేస్తూ మనకి కనిపించారు. జూన్ 5న ఆవిడ అంతరిక్షంలోకి అడుగుపెట్టడం జరిగింది. మొత్తానికి సంతోషంగా అంతరిక్షంలోకి అడుగుపెట్టిన sunita williams తిరుగు ప్రయాణం మాత్రం వాయిదా పడుతూనే ఉంది. మూడవసారి అంతరిక్షంలోకి అడుగు పెట్టడానికి ముందు కూడా చాలాసార్లు వాయిదా పడుతూనే వచ్చింది. మరి సునీత విలియమ్స్తో పాటు మరొక వ్యోమగామి అయినటువంటి బుచ్ విల్మోర్ కూడా అంతరిక్ష కేంద్రంలో అడుగుపెట్టారు. మనం ఇక్కడ చూడొచ్చు. ఎస్, ఈయన. సో ఆయన కూడా ఆమెతో పాటు అడుగుపెట్టడం జరిగింది. కానీ ఎన్నిసార్లు వాయిదా పడినా కూడా ఎట్టకేలకు వీరిద్దరూ ప్రయాణించినటువంటి Boeing Starliner spaceship June 5న ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి చేరుకుంది. అయితే ఇప్పుడు వారు తిరిగి భూమి మీదకు రావటానికి మాత్రం అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. దీంతో ల్యాండింగ్ వాయిదా పడుతూనే ఉంది. sunita williams, బుచ్ విల్మోర్లు 10 రోజుల మిషన్లో భాగంగా ఈ ప్రయాణాన్ని ప్రారంభించారు. నిజానికి వీళ్ళు జూన్ 14న ఈ ఇద్దరూ కలిసి భూమి మీదకి తిరుగు ప్రయాణం చేయాల్సి ఉంది. కానీ బోయింగ్ స్టార్లైనర్ స్పేస్ షిప్లో హీలియం లీకేజ్ కారణంగా సాంకేతిక సమస్యలు తలెత్తాయి. దీంతో నాసా వారి ల్యాండింగ్ని వాయిదా వేసింది. ఆ తర్వాత జూన్ 26న ల్యాండింగ్ ఉంటుందని నాసా ప్రకటించింది, అంటే మరో 2 రోజుల్లో. కాగా ఇప్పటికీ మరోసారి వారి తిరుగు ప్రయాణాన్ని కూడా వాయిదా వేసినట్టుగా నాసా ప్రకటించేసింది. కొత్త ల్యాండింగ్ తేదీని నాసా ఇప్పటి వరకు వెల్లడించనే లేదు. కానీ అన్నీ అనుకూలిస్తే జూలై 2న తిరుగు ప్రయాణం ఉండవచ్చు అని ఒక అంచనా మాత్రమే వేస్తుంది. ఇప్పుడే కాదు, అంతరిక్ష యాత్రకి ముందు కూడా అనేక సాంకేతిక సమస్యలు తలెత్తాయి. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా కమర్షియల్ ప్రోగ్రాంలో భాగంగా బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్ స్పేస్ షిప్ ఇదే మొట్టమొదటిసారిగా మానవులతో కలిసి స్పేస్లోకి ఎంటర్ అయింది. మరి ప్రయోగ సమయంలో కూడా హీలియం లీకేజ్ కారణంగా గైడెన్స్, కంట్రోల్ థ్రస్టర్లో కూడా ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో sunita williams, Butch విల్మోర్ల అంతరిక్ష యానం చాలాసార్లు వాయిదా పడుతూనే వచ్చింది. మరి ఫైనల్గా వాళ్ళు జూన్ 5న స్పేస్లోకి ఎంటర్ అయ్యారు. ప్రయోగం కూడా విజయవంతమైంది. అయితే స్పేస్లోకి వెళ్ళిన తర్వాత కూడా సమస్యలు వచ్చాయి. ఆలస్యంగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ తోటి స్పేస్ షిప్ అనుసంధానమైంది. మొత్తానికి ఐఎస్ఎస్కు చెందినటువంటి స్పేస్ షిప్ తిరుగు ప్రయాణం మాత్రం ఇప్పుడు వాయిదా పడుతూనే వస్తుంది. దీంతో sunita williams, Butch విల్మోర్లకి కష్టాలు తప్పటం లేదు. మరి సునీత విలియమ్స్కి ఇది మూడోసారి స్పేస్ ట్రిప్ అనే చెప్పాలి. చాలామంది 90s కిడ్స్కి చాలా ఇష్టం. అందుకే ఆవిడ మనకి చూసినట్లయితే 2006లో ఫస్ట్ టైం అంతరిక్షంలోకి అడుగుపెట్టడం జరిగింది. తర్వాత ఆవిడ 2012లో కూడా అంతరిక్షంలోకి వెళ్ళారు. మరి అంతరిక్షంలో 322 రోజుల పాటు గడిపారు ఆవిడ. ఇది చాలా పెద్ద విషయము. అండ్ that Sunita Williams మన ఇండియాకి సంబంధించినటువంటి మనిషి అవ్వటం నిజంగా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాం ఆ సమయంలో. మొత్తం 50 గంటల 40 నిమిషాల పాటు స్పేస్ వాక్ కూడా చేశారు ఆవిడ. అంతరిక్ష కేంద్రంలో మ్యారథాన్ కూడా చేశారు ఆవిడ. మరి ఈసారి అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళగానే కూడా sunita williams చాలా సంతోషంగా డాన్స్ చేశారు. మనం ఇందాక వీడియో కూడా చేశాము. సో రైట్ ఇక్కడ ఫోటో కూడా చూడొచ్చు. హ్యాపీగా డాన్స్ చేశారు. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచిన astronaut అయిన sunita williams మాత్రం తిరిగి భూమి మీదకి రావటానికి మాత్రం అనేక వాయిదాలు పడుతూనే వస్తున్నాయి. మరి ఈ క్రమంలో ఆమెను ఇన్స్పిరేషన్గా తీసుకునే వాళ్ళంతా కూడా చాలా ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. మరి ఆవిడ క్షేమంగా తిరిగి భూమి మీదకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కూడా. అండ్ మీరు కూడా దయచేసి మీరు రోజు ప్రే చేసే మీ ఇష్టమైన దేవుడికి 2 నిమిషాలు ఆవిడ కోసం కేటాయించండి. ఆవిడ జాగ్రత్తగా తిరిగి భూమి మీదకి రావాలని మీరు కూడా వేడుకోండి. ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అయినటువంటి sunita williams మూడోసారి వెళ్ళింది. ఇది చాలా పెద్ద విషయం. రికార్డ్ క్రియేట్ చేశారు ఆవిడ. మరి ఆవిడ సంతోషంగా వెళ్ళింది, సంతోషంగా డాన్స్ చేసింది. కానీ తిరుగు ప్రయాణం మాత్రం ఇప్పటికీ 2 సార్లు వాయిదా పడింది. మూడోసారి ఖచ్చితంగా సక్సెస్ కావాలని మీరు కూడా కోరుకోండి. ఆమె క్షేమంగా భూమి మీదకి రావాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి మీరు కూడా కోరుకోండి. సో నాకు తెలిసి మీరు కూడా ఆవిడ గురించి చాలా విషయాలు వినే ఉంటారు. మీరు ఆవిడకు సంబంధించి మీరు ఎప్పుడు కొత్తగా విన్నారు, ఎప్పుడు ఆవిడ గురించి తెలుసుకున్నారు ఏంటి అనే విషయాలు కూడా ఆ సందర్భం కూడా మీరు కామెంట్ చేయండి. అండ్ దయచేసి ప్లీజ్ ప్లీజ్ ఒక 2 నిమిషాలు మీ ప్రేయర్లో ఆవిడ కోసం కూడా కేటాయించండి. అమ్మ సునీతమ్మ, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా భూమి మీదకి రావాలి. Thank you so much for watching this video.